మరియు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మెదక్ జిల్లా కలెక్టర్ గారు, మరి DO గారు, ఎంఈఓ గారు, వేదిక పైనటువంటి అధికారులు, అనధికారులు, మండల అధ్యక్షులు గారు, మాజీ జడ్పీటీసీ గారు, మాజీ సర్పంచ్, ఇమ్మీడియట్ పాస్ట్ సర్పంచ్, ప్రతి ఒక్కరికి కూడా, ఇక ఉపాధ్యాయ బృందాలకు, ఉపాధ్యాయ బృందానికి అందరికి కూడా, ఇక్కడ వచ్చినటువంటి పూర్వ ప్రముఖులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. మరి మీ విద్యార్థులు విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. బడిబాట కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాప్అవుట్స్ అవుతూ ఉన్నాయి, అందరూ కార్పొరేట్ హాస్పిటల్ సైడే, ప్రైవేట్ స్కూల్ సైడే పోతూ ఉన్నారని చెప్పేసి. అదొకటే కాకుండా సరే పైసలు ఉన్న వాళ్ళు చదివించుకుంటారేమో కార్పొరేట్ హాస్పిటల్ కానీ మా కాలేజీలో కానీ, ముఖ్యంగా చాలామంది డ్రాప్అవుట్స్ అవుతూ ఉన్నారు. తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితుల వలన మరి ఇంకా ఇతరత్ర కారణాల వల్ల ఈ డ్రాప్అవుట్స్ కాకూడదనే ఉద్దేశంతో, బడి మానేయకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఉపాధ్యాయులు, తర్వాత స్థానిక నాయకులు, ఆ గ్రామాల్లో ఉండే పెద్దలు అందరూ కలిసి ఎవరైతే చదువు మధ్యలో ఆపేస్తారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ బడిలో చేర్పించే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతో, తర్వాత ప్రభుత్వం పరంగా పాఠశాలలో ఎలాంటి సదుపాయాలు ఇస్తూ ఉన్నారు, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, తర్వాత వారికి ఏం అవకాశాలు కల్పిస్తారు, ఏ విధంగా బోధన చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి వారిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం, తర్వాత పాఠశాల మానేయకుండా చూడడం కూడా వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉంది ప్రభుత్వం. ఇప్పుడు పిల్లలకి యూనిఫామ్ ఇవ్వడము, పాఠ్యపుస్తకాలు ఇవ్వడము, తర్వాత మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటు చేయడము, తర్వాత రాగి జావా, ఇంకా ఇతరత్ర స్నాక్స్, టిఫిన్స్ కూడా పెట్టి వారికి పౌష్టికాహారం కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. వీటన్నిటి దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా ఇంకా కూడా డ్రాప్అవుట్స్ కాకుండా చూడాలని చెప్పేసి మీకు అందరికీ చెప్తాము. గతంలో ప్రభుత్వం, కొన్ని ప్రభుత్వాలు విద్యాపరంగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఒక్క రిక్రూట్ టీచర్ రిక్రూట్మెంట్ కూడా చేయలేదు, ఒక్క కొత్త పాఠశాల గదిని కూడా నిర్మించలేదు గత పది సంవత్సరాల్లో. తర్వాత ఎక్కడైనా ఉంటే కొన్ని చోట్ల సింగిల్ స్కూల్ టీచర్ ఉంటే కొన్ని తాండాలలో బడులు కూడా మూతపడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల బడులు మొత్తం మా మూతపడ్డాయని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఈసారి మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చిత్తశుద్ధితోనే వారు ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఉందో విద్యకు, తర్వాత వైద్యానికి ఇస్తూ ఉన్నారు మా ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఆయన ఎందుకంటే విద్యాశాఖను ఆయనే ఉంచుకున్నారు. ఒక ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా విద్యాశాఖను ఉంచుకోరు, వేరే శాఖ వేరే వారికి ఎవరికైనా ఇచ్చేస్తారు. కానీ ఆయన దీన్ని ప్రక్షాళన చేసి అన్ని విధాల దీన్ని ముందుకు తీసుకుపోవాలి, విద్యాశాఖను అభివృద్ధి చేయాలని చెప్పేసి, విద్యను అభివృద్ధి చేయాలని చెప్పేసి వారే ఉంచుకోవడం జరిగింది. తర్వాత ఎన్నో రిఫార్మ్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగులకు గత ప్రభుత్వంలో జిల్లాల వారీగా, తర్వాత ఎప్పుడో మంత్ ఎండింగ్లో లేకుంటే ఒక్కొక్క డేట్ రోజు కొన్ని వారికి శాలరీ లభించేది. కానీ మా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అయినంత మట్టుకు ఎక్కువ శాతం మొదటి తారీఖునే జీతాలు వేసిన ఘనత మా ప్రభుత్వానికి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. తర్వాత ఇప్పుడు కూడా ఇంకా మీరు ఈ బడి బాటలో ఎన్నో ఇంకా పిల్లలకి హై స్కూళ్ళలో డిజిటల్ బోధన చేయాలని చెప్పేసి, ఇంకా ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల అనే కార్యక్రమం తీసుకొని ఇక్కడ మౌలిక సదుపాయాలు ఎక్కడైతే ఏ పాఠశాలలు అయితే మధు మౌలిక సదుపాయాలు లేవో మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా తాగే నీళ్లు కానీ, కరెంటు కానీ, తర్వాత ఇంకేమైనా చిన్న రిపేర్స్ ఉంటే కానీ అన్ని విధాలా ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ సమస్యలు తీర్చడం జరిగింది. దానిలో ఎందుకంటే ఇంకా స్ట్రెంత్ పెరగాలని ఎక్కడ పోయినా కూడా నేను అదే చెప్తా ఉన్నాను, స్ట్రెంత్ పెరగాలని. తర్వాత ఇంకొక ముఖ్యంగా నేను మహిళా సోదరీమణులకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు ఆడపిల్లలను ఎక్కువ చాలా ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి, ఆడపిల్లలను మంచిగా చదివించాలి. ఎక్కడో మనం చూస్తూ ఉన్నాం ఇంకా కూడా వివక్షకు గురవుతూ ఉన్నారు ఆడపిల్లలు. ఆడపిల్లల్ని బడికి పంపకుండా కేవలం అబ్బాయిలనే బయటికి బడికి పంపి వారి మంచిగా చదువుకోవాలి, ఏదో మమ్మల్ని ఉద్ధరిస్తారు, ఆడపిల్లలు మళ్ళీ ఇంకో ఇంటికి పెళ్లి చేసిస్తాం అనే ఇంకా అది పోలేదు, ఆ కాన్సెప్ట్ పోలేదు. కాబట్టి కానీ ఎన్నో ర్యాంక్స్ ఆడపిల్లలకే ఎక్కువ ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి. మీరు చూసిండ్రు మొన్నటికి మొన్న ప్రచార కార్యక్రమంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చినప్పుడు మా జూనియర్ కాలేజ్, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నారాయణ ఖేడ్ నుండి మొదటి ర్యాంకు, రెండవ ర్యాంకు, మూడవ ర్యాంకు, నాలుగవ ర్యాంకు అన్నీ కూడా ప్రభుత్వ జూనియర్ కాలేజ్కి వచ్చినాయి స్టేట్ లెవెల్ ర్యాంక్స్ అని చెప్పి అంటే ఈ ప్రభుత్వ ఘనత, తర్వాత మీ ఉపాధ్యాయుల ఘనత అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఉపాధ్యాయులు కళింగ కృష్ణ గారైనా అక్కడ ప్రిన్సిపాల్, తర్వాత మీ పక్క కాలేజీలో కూడా నేను అవినాష్ ప్రిన్సిపాల్ గారిని కూడా నేను ఇంటరాక్ట్ కావడం జరిగింది, మీ కాలేజ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ప్రిన్సిపాల్ గారు చాలా బాగా పనిచేస్తున్నారు మీ ఉపాధ్యాయులు. ఎందుకంటే ఉపాధ్యాయుల గురించి మీరు అన్ని ప్రభుత్వ పాఠశాలలోనే ఎక్కువ టాలెంటెడ్ ఉన్న ఉపాధ్యాయులు ఉంటారు ప్రభుత్వ పాఠశాలల కంటే. అది కమర్షియల్. ఇదేమో ఎంతోమంది మీరు చూస్తూ ఉన్నారు. నిన్న కూడా నేను చెప్పడం జరిగింది అక్కడ బుజిరంపల్లిలో, మన ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారే మనకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వరకు ఎదగడం జరిగింది. అబ్దుల్ కలాం గారు కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవడం జరిగింది. ఆయన కూడా భారత రాష్ట్రపతిగా పదవి నిర్వహించడం జరిగింది. అత్యున్నత పదవి అక్కడ భారతదేశంలో అత్యున్నత పదవి నిర్వహించడం జరిగింది. తర్వాత ఇంకో విషయం, ఆయన ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత కూడా అబ్దుల్ కలాం గారు పోయి ఏం పని చేసిండ్రంటే మళ్ళా కళాశాలకు పోయి బోధించిండ్రంటే మీ ఉపాధ్యాయుల పదవికి ఎంత ఔన్నత్యం ఉంది, మీ ప్రొఫెషన్కి ఎంత ఔన్నత్యం ఉంది అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎవరు ఇప్పుడు ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు, అట్లా మనం ఏ ఎన్ని ఏ ప్రొఫెషన్లో ఎంత గ్రేట్నెస్ అచీవ్మెంట్ చేసినా కూడా దానికి కారణం బేస్ కరెక్ట్ ఉంటేనే, మీ ఉపాధ్యాయులు కృషి వల్లనే, మీ ఉపాధ్యాయులు చిన్నప్పుడు మంచి విద్య నేర్పి కరెక్ట్గా బోధించే బోధిస్తేనే పై చదువులకు వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ బాగుంటారు, వాళ్ళందరూ జీవితంలో ఎదుగుతారని చెప్పేసి. ముఖ్యంగా ఏ ప్రొఫెషన్ ఏ చేసినా విద్య చాలా ముఖ్యం. అందుకనే ఫస్ట్ చదువుకోవాలని చెప్పేసి. కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఏ ఏడోసారి మా పిల్లగానికి మా తల్లి ఎవరు పని చేసేవాళ్ళు లేరు కాబట్టి మేకల కాడికి పంపిస్తున్నాం, పశువుల కాడికి పంపిస్తున్నాం అని చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏమో పార్ట్ టైం చూస్తారు, ఎవరు ఆయన పని చేసేవాడు రాలేదురా బాబు, ఒక పది పదిహేను రోజులు పోయిరాపో, పశువులు మేపిరాపో అని చెప్పి ఇట్లా చెప్తూ ఉంటారు. అట్లాంటి కార్యక్రమాలు కాకుండా మొత్తం వారికి టైం ఇచ్చి డ్రాప్అవుట్స్ కాకుండా వాళ్ళకి వేరే ఇతరత్ర ఏం పని చేయకుండా తల్లిదండ్రులు బాగా కష్టపడి వారిని పాఠశాలకు పంపించి గురువులు చెప్పే పాఠాలను మంచిగా శ్రద్ధగా వినాలని చెప్పేసి. తర్వాత బయ డ్రా డ్రాప్అవుట్స్ కూడా, ఎందుకంటే ఇప్పుడు జీతాలు ఇప్పుడు బయట మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడో జీతాలు పెరిగిపోతూ ఉన్నాయి. లక్షన్నర రెండు లక్షలు ఉంటే కూడా ఒక పనిచేసే వ్యక్తి జీత జీతగాడు దొరుకుతలేడు. ఎందుకు రెండు లక్షలు మనకి మిగిలిపోతాయి కదా అనే ఉద్దేశంతో కూడా కొంతమంది బడికి పంపకుండా వాళ్ళు పని చేపిస్తూ ఉన్నారు. కాబట్టి తమ దృష్టికి తీసుకొచ్చి అట్లాంటివి కాకుండా పుర ప్రముఖులు కానీ వేరే ఎవరైనా కానీ గ్రామాల్లో పెద్దలు కానీ డ్రాప్అవుట్స్ కాకుండా చూడాలని చెప్పేసి తమతో చెప్తా ఉన్నాను. దీంట్లో భాగంగా ముఖ్యమంత్రి గురించి చెప్పుడు మర్చిపోయాను. ఆ రోజు కూడా ఆ ముగ్గురికి నేను సన్మానం చేపించడానికి ఇక్కడికి తీసుకొని వచ్చినాను. ఏదైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుండి స్టేట్ ప్రథమ, రెండవ, మూడవ, నాలుగవ ర్యాంక్ వచ్చిన వాళ్ళు విద్యార్థినులే. విద్యార్థినులను ఇక్కడ తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి చేతిలో నేను సన్మానం చేయించాను. చేపించి ఏం చేసినాం, అక్కడ అక్కడ best principal, best junior college award కూడా వచ్చింది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నారాయణఖేడ్కి. అయితే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుండి ఒక కోటి రూపాయలు ఆయన అక్కడ ఇవ్వడం జరిగింది డెవలప్మెంట్ గురించి. దానికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి నేను మళ్ళీ దాన్ని ఏం ఇద్దరం కాన్సెప్ట్ ప్రిన్సిపాల్ గారు నేను మాట్లాడుకొని ఒక నాలెడ్జ్ సెంటర్ పెట్టాలని చెప్పేసి అక్కడ నాలెడ్జ్ సెంటర్ గురించి ప్లాన్ చేసినాము, ఫౌండేషన్ కూడా చేసినాం. దానికి మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు అడగంగానే రెండు మీరు అందరు చూసినారు, రెండు కోట్ల రూపాయలు అక్కడికక్కడనే శాంక్షన్ చేసిన ఘనత మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అని చెప్తా ఉన్నాను. ఇంకా అవసరం పడితే ఇంకో కోటి రూపాయలు ఇస్తాను. మంచి కాన్సెప్ట్ ఉంది. ఇరవై నాలుగు గంటల లైబ్రరీ, నవోదయ పాఠశాల, నవోదయ కోచింగ్ నుండి గ్రూప్ వన్ వరకు కోచింగ్ ఉండే విధంగా మా మొత్తం పాఠ్యాంశాలు, పుస్తకాలు, స్టడీ మెటీరియల్ లభ్యత అయ్యే విధంగా దాన్ని నాలెడ్జ్ సెంటర్ను తీర్చిదిద్దాలని చెప్పేసి.
ఎందుకంటే అది చాలామందికి ఉపయోగపడుతుంది. ఇరవై నాలుగు గంటల లైబ్రరీ అని చెప్పేసి. ఇప్పుడు ఈ డిఎస్సికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా నారాయణఖేడ్ లైబ్రరీలో ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ప్రిపేర్ కావడానికి విద్యార్థులు అందరూ అక్కడ వచ్చి అందకు వాళ్ళు అడిగితే నిరుద్యోగులు సరే దాన్ని నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి వాళ్ళ ఖాళీ మార్నింగ్ ఎయిట్ టు ట్వెల్వ్ ఉంటుండే లైబ్రరీ, తర్వాత ఫోర్ టు సెవెన్ ఉంటుండే. అట్లాంటిది మాకు కావాలంటే పొద్దున అక్కడ మున్సిపల్ నుంచి డిప్యూట్ చేసి వేరే వాళ్ళని పొద్దున పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు కూడా లైబ్రరీ నడుపుతూ ఉన్నామని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాం. తర్వాత ఎక్కడైనా మీకు ఇంకా ఇక్కడ లైబ్రరీ గురించి మీరు చెప్పారు, ఇప్పుడు ఇంకేమైనా పుస్తకాలు అవసరం పడితే చెప్పండి, నేను డోనర్స్ ద్వారా కానీ ఎన్జిఓస్ ద్వారా కానీ మీకు ఇంకా బుక్స్ ఇప్పించే కృషి చేస్తాను. ఇక్కడ లైబ్రరీ పెద్ద గ్రామాల లైబ్రరీ ఓపెన్, ఎందుకంటే నేను గెలిచిన తర్వాత నారాయణఖేడ్ నియోజకవర్గంలో కనీసం నాలుగు లైబ్రరీలు ఎన్జిఓస్ ద్వారా ఏర్పాటు చేసిన, మీరు కూడా ఎక్కడైనా ఏర్పాటు చేసుకుంటే కూడా దానికి నా నా ద్వారా కృషి చేస్తానని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నా. మనం ఎన్నో జాతరలు పోతా ఉన్నాం, గుళ్ళు గోపురాలకు పోతా ఉన్నాం, అవన్నీ ఒక ఎత్తు. కానీ మీరు లైబ్రరీ చాలా ఇంపార్టెంట్. లైబ్రరీ ఉంటే అన్ని కులాలు మతాల వారు ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులు, రిటైర్ అయిన వాళ్ళు, ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ వచ్చి లైబ్రరీలో చదువుకుంటే ఇంకా ఇదొకటి నిరంతర ప్రక్రియ. నాలెడ్జ్ను డెవలప్ చేసుకోనికి, నాలెడ్జ్ అయిపోయింది ఈ రోజున చదువు అయిపోయింది నాకు అన్నీ వచ్చు అనే విధంగా ఎవరు కూడా లేరు. రోజు రోజుకు నాలెడ్జ్, రోజు రోజు కాన్సెప్ట్ వేరవుతూ ఉంది, రోజు రోజు కాంపిటేటివ్ వరల్డ్, ప్రపంచం కాంపిటేటివ్ దిశగా పోతూ ఉంది. కాబట్టి దాన్ని మనము మన పుణికి పుచ్చుకోవడానికి, మళ్ళీ కొత్తగా నేర్చుకోవడానికి ఎప్పుడు కూడా విద్యార్థి విద్యార్థి కానీ విద్యార్థి దశ ఎప్పుడు కూడా అయిపోదు. ఈవెన్ మొత్తం చనిపోయే వరకు కూడా మనము విజ్ఞానము మనం సమకూర్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. టీచర్స్ కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఎంతోమంది ఇంకా పాఠశాలలో ట్యూషన్స్ కానీ లేకుంటే ఇతరత్ర పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలో కానీ బోధిస్తూ ఉన్నారు. కానీ అప్పటికి ఇప్పటికి ఇంకా నేను నేను చూస్తూ ఉన్నాను. నిన్ననే ఒక నేను చెప్పిన నేను ఐదవ తరగతి పాఠ్యాంశం చూస్తే మ్యాథమెటిక్స్ బుక్ తీసుకొని చూసిన కమలాపూర్లో అప్పటికి ఇప్పటికి స్టాండర్డ్స్ తగ్గిపోయినాయి. ఇంకా మరి అంటే బరువు పడొద్దు పిల్లగాని మీద అని చెప్పేసి మీరు అన్నారు. ఇప్పుడు అంటే మానసిక ఒత్తిడి గురి కాకూడదని చాలా సరళీకృతం చేసిండ్రు. మేము చదువుకునేటప్పుడు చాలా ఐదో ఐదవ తరగతి అంటే చాలా మంచి స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉంటుండే గణితంలో. అప్పటికే ఇంకా అన్ని ఏవి ఇవి క్షేత్ర గణితం కానీ అర్థమెటిక్స్ కానీ అవన్నీ అప్ప అక్కడ ఉంటుండే. ఇక్కడ ఏం లేవు, అన్ని సంఖ్యాశాస్త్రం లాగా అన్నీ అవే నంబర్సే ఉన్నాయి. నిన్న నేను చూసిన బుక్ కావాల్సి నేను ఐదవ తరగతి మ్యాథమెటిక్స్ బుక్ చూసిన చేయడం జరిగింది. సరే, ప్రభుత్వం ఏ సిలబస్ ప్రవేశపెడితే అది మనం చెప్పాల్సింది. కాకపోతే అది కూడా కొంచెం దాని మీద కూడా వివక్ష కొంచెం ప్రైవేట్ పాఠశాలకు పంపడానికి ఒక కారణం ఒకటి ఏముందంటే సిబిఎస్ఈ సిలబస్ అని అదని చాలామంది తల్లిదండ్రులు అది కూడా అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి సార్ ఇట్లుంది, మనం కూడా ఇప్పుడు మన పాఠశాలలో కూడా సిబిఎస్ఈ సిలబస్ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయవలసిన బాధ్యత ఉంది. ఇంగ్లీష్ మీడియం గురించి కూడా అన్ని స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం చేస్తానని ఈరోజు చెప్పడం జరిగింది.
స్కావెంజర్స్ ఎన్నో మనకు స్కావెంజర్స్ గురించి చెప్పారు. ఎన్నో పాఠశాలల్లో అసలు అసలు ఊడ్చేటోళ్ళు లేరు సార్ అని చెప్పేసి. కొన్ని పాఠశాలల్లో ఈ ప్రెస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక పిల్లలు జర్ర ఊ కొంచెం ఎవరన్నా ఎక్కువ రోజు ఏదన్నా ఊడ్చిండ్రంటే మొత్తం ఫోటోలు తీసి ఇగో పిల్లలతోనే ఉడిపించిండ్రు అధికారులు అని చెప్పేసి. మొన్న నేను చూసిన ఎవరో ఎంఈఓ గారు పాపం పుస్తకాలు బరువు ఉన్నాయేమో ఒక ఇద్దరు పిల్లలు స్టూడెంట్స్ని పట్టుకొని తీసుకొని పోయి మోసుకొని పోతే దాని ఫోటో తీసి ఇగో విద్యార్థులతో పుస్తకాలు మోయిస్తున్నారు అని చెప్పేసి. అరే చదువుకునేటప్పుడు మేము మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కొట్టిండ్రు, ఉపాధ్యాయులు కొట్టిండ్రు, కొడితే కూడా మా తల్లిదండ్రులు ఏమనలేదు అప్పుడు. ఏ కొట్టిండు సార్ మంచిగా చదువు రావాలి మా వానికి అని చెప్పిండ్రు. కానీ ఈరోజు అట్లా వ్యవస్థ మొత్తం మారిపోయింది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంకా కూడా మనము మనం ఇంప్రూవ్ చేయవలసిన బాధ్యత ఉన్నది. ఇది సమాజం విద్య ఇంప్రూవ్ అయితే సమాజం కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది, రాష్ట్రం ఇంప్రూవ్ అవుతుంది, దేశం ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఎక్కువ చెప్పకుండా ఇంతకుముందు కూడా ఒక మాట అంగన్వాడీల గురించి కూడా చెప్పిన, అక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్లోనే బునా పునాది బాగా వేయాలి. మీరు అంగన్వాడీ టీచర్ల మీద కొంచెం తమ్మి ఇక్కడ రాయు, అంగన్వాడీ టీచర్లకు అడ్డం ఉన్నావు. అంగన్వాడీ టీచర్లు కేవలం పౌష్టికాహారం మీద పౌష్టికాహారం మీద దృష్టి పెట్టకుండా చదువు మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ప్రీ ప్రైమరీ మీరు ఎంత నేర్పితే, చాలా చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు అన్ని ఫటాఫట్ ఫటాఫట్ నేర్చుకుంటూ గ్రహిస్తారు మొత్తం, చాలా గ్రాస్పింగ్ పవర్ ఉంది వాళ్ళకు. కానీ మనం చెప్పకపోతే వాళ్ళకి ఏమొస్తుంది, ఏం రాదు. గుడ్లు ఇస్తేమి అని పంపిస్తేమి, న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తేమి పంపిస్తేమి అంటే లాభం లేదు. కాబట్టి అందుకే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా ఇప్పుడు టెన్త్ కంపల్సరీ ఉండేప్పుడు ఇంటర్మీడియట్ కంపల్సరీ చేసింది. ఇప్పుడు ఇంటర్మీడియట్ అయితేనే అంగన్వాడీ టీచర్గా సెలెక్ట్ అవుతారు. ఇప్పుడు దాని ఉద్దేశం ఏంటంటే మీరు అక్కడ చదువు నేర్పాలని, వన్ టూ త్రీలు ఏబిసిడీలు ఐలు అవన్నీ అల్ఫా అన్నీ నేర్పితేనే ఇక ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి చాలా ఈజీ అవుతుంది అని చెప్పేసి మరొకసారి మీ అందరికీ చెప్తూ, మీరు కూడా తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల్ని పంపించడం స్కూల్కు అని కాదు, ఇక ఉపాధ్యాయులు చూసుకుంటాను కాకుండా మనకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా హోంవర్క్ చేసిండ్రా లేదా అని చెప్పేసి. అది ఎప్పుడు సాధ్యమో తండ్రులు బయట తిరగని పోతారు, తల్లులే తల్లులకే సాధ్యం. తల్లులే మొత్తం అన్నీ పర్యవేక్షణ, పిల్లల పర్యవేక్షణ, పిల్లల పెంపకం ఏదైతే ఉందో బాధ్యత ఎక్కువ మట్టుకు తల్లి. ఏ కుటుంబాలను తొంభై శాతం కుటుంబాలలో తల్లి బాధ్యత తీసుకుంటుంది, తండ్రులు బాధ్యత తీసుకోరు. కాబట్టి మన అమ్మాయిలు చదువుకుంటే అవనికి వెలుగంట చాలా చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా అదొకటి చూసిన నేను అబ్జర్వ్ చేసిన, ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారని చెప్పేసి రాసింది ఉన్నది. అందుకనే ప్రతి దగ్గర కూడా మనకు ఈ చైల్డ్ ఎడ్యుకేషన్, గర్ల్ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తూ, మరొకసారి దాని గురించి మనం అందరం కూడా చేయాలని చెప్పి చెప్తూ, ఇంకేమైనా సమస్యలు ఏమైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొని రండి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోండి. ఇంకా ఇతర ఈ సమస్యలే స్కూల్కి సంబంధించిన సమస్యలే కాకుండా, తర్వాత నిన్న మా వెంకటేశ్వర్లు గారికి నేను చెప్పడం జరిగింది, అన్ని స్కూల్ మండలంలో ఎక్కడెక్కడ వేకెన్సీలు ఉన్నాయో ఎక్కడెక్కడ ఉంటే ఇప్పుడు ప్రభుత్వం తొందరగానే రిక్రూట్మెంట్ జరుపుతూ ఉన్నది, డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. దాంట్లో అయినంత మట్టుకు మనము ఎక్కువ పోస్టులు అన్నీ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో అక్కడక్కడ మనము అపాయింట్మెంట్ తీసుకునే విధంగా కృషి చేద్దాం. మేము మా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి, తర్వాత అదొకటే కాకుండా కూడా ఇప్పుడు ఇంకా వేరే మండలాల్లో కూడా చెప్పిన, వేరే మండలాల్లో కూడా ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయని చెప్పేసి. కొన్ని స్కూళ్ళల్లో ఏంటంటే అప్గ్రేడేషన్ గురించి అడుగుతూ ఉన్నారు. సెవెన్ కొన్ని జాగాలు సిక్స్త్ ఉంది, సెవెంత్కి అడుగుతున్నారు, ఎయిత్ ఉంది, నైన్త్కి అడుగుతున్నారు. అప్గ్రేడేషన్ గురించి కూడా ఎక్కడెక్కడ అవకాశం ఉన్నదో స్ట్రెంత్ స్ట్రెంత్ ఉండాలి. ఊరికే క్లాసు పెద్ద క్లాస్ తీసుకొని కూర్చుంటే లాభం లేదు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎక్కడెక్కడ అప్గ్రేడేషన్ అవసరం ఉన్నదో అక్కడ అప్గ్రేడేషన్ కూడా మనం ప్రపోజల్ పెడదాం. ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయో అక్కడ కూడా వేకెన్సీలు మనం చేద్దామని చెప్పేసి. తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. కల్చరల్ యాక్టివిటీస్ మీరు చేయాలి ఖచ్చితంగా. మానసిక ఒత్తిడి పోవాలంటే కల్చరల్ యాక్టివిటీస్ చేయాలి. నేను చూసిన దగ్గరికి సబ్జెక్ట్ టీచర్స్ కొరత ఉంది కానీ పీఈటీలు కొరత ఎక్కడ కూడా లేదు. మ్యాక్సిమం పీఈటీలు అందరు అన్ని స్కూళ్ళలో పీఈటీలు ఉన్నారు. కాబట్టి స్పోర్ట్స్ గురించి కూడా ఆలోచించి స్పోర్ట్స్ గురించి కూడా మీరు ఆలోచించి వారికి అన్ని నేర్పి అన్ని విధాల స్పోర్ట్స్ నేర్పించే విధంగా కృషి చేయాలని చెప్తూ ఎక్కువ సమయం తీసుకున్నా. ఇంకేం సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకుని రండి. నా విద్య గురించి ఏది వచ్చినా ఏ సమస్య ఉన్నా నేను ఎల్లవేళలా దాన్ని తీర్చడానికి రెడీ ఉన్నానని చెప్తూ ముగిస్తున్నాను.